శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ప్రాణం పోయినా సరే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు రాబోయే నూతన సంవత్సరం 2025వ సంవత్సరం జనవరి మాసం లోపు ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం మీ జీవితం నరకంగా మారుతుంది. ఎందుకంటే మీ యొక్క జీవితం అలాగే మీ యొక్క జాతకం ప్రకారం కొన్ని వస్తువులు ఈ సమయంలో అంటే ఈ నూతన సంవత్సరం 2025వ సంవత్సరంలో జనవరి మాసంలో ఎవరికైనా ఇవ్వడం ద్వారా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నవారవుతారు. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి జాతకులు ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు గనక ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడితే మీకు పొంచి ఉన్న ప్రమాదాలు మీ దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే ఈ విషయం పైన మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన శుభ అశుభ ఫలితాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ యొక్క కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి 11వ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక వీరు చాలా మంచి వ్యక్తులు. బంధాలకు అనుబంధాలకు ఈ కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే కుంభరాశి వారు మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తించుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయితే పాత స్నేహితులను వదిలిపెట్టే మనస్తత్వం అస్సలు కాదు. కొత్త వారు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహితులను బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమిస్తారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణకు నిలువని పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి కార్యదీక్ష, కార్యదక్షత అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక మీ జీవితంలో చెడును కోరుకునే ఒక వ్యక్తి వల్ల మీకు సమస్యలు వస్తున్నాయి. ఆ వ్యక్తి కారణంగా మీరు జీవితంలో నష్టపోతూ ఉన్నారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తి ఉన్నారు.
తన మూలంగా ఇదివరకు మీరు చాలా కష్టాలు అనుభవించారు. అయితే ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎదుర్కొన్న కష్టాలకు ఈ సమయంలో విముక్తి అనేది లభిస్తుంది. కానీ మీరు ఖచ్చితంగా శని భగవానుడిని ఆరాధించాలి. ఎందుకు అంటే మీరు తెలియక కొన్ని పొరపాట్లు, తప్పులు చేశారు. అంటే మీరు కొన్ని వస్తువులు ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేదా బదులుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే దానంగా ఇవ్వడం వల్ల మీరు కోరి కష్టాలను తెచ్చుకున్నారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కొన్ని వస్తువులు కొన్ని సమయాలు ఎవరికి ఇవ్వకూడదు. ఇక అవి గనక మీరు ఇచ్చారంటే కష్టాలను ఎదుర్కొంటారు. ప్రత్యేకించబడినటువంటి సమయాల్లో ఆ వస్తువులను ఎవరికైనా బదులుగా లేదా దానంగా అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు మీరు మీ ఇంట్లో దీపారాధన చేయడం అలవాటుగా చేసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకనంటే దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఆ దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. మీరు రోజు మీ ఇంట్లో దీపారాధన చేస్తే ఆ దేవతల యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కాబట్టి మీరైతే దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి. అదేవిధంగా మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. దాన ధర్మాలు చేయడం వల్ల అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అదేవిధంగా కుంభరాశి వారు కొన్ని వస్తువులు నిర్దేశించిన సమయాల్లో ఎవరికి కూడా బదులుగా దానంగా ఇవ్వకూడదు. ఎందుకనంటే దాన ధర్మాలు చేయడం చాలా మంచిదే, కానీ దాన ధర్మాలు చేయడానికి ప్రత్యేకించబడినటువంటి కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఆ వస్తువులు, పదార్థాలు నిర్దేశించిన సమయంలో మీరు ఎవరికి కూడా అస్సలు ఇవ్వకూడదు. అయితే ముఖ్యంగా రాబోయే 2025వ సంవత్సరం జనవరి మాసంలో కుంభరాశి వారు ఈ ఒక్క వస్తువును ఎవరికైనా దానంగా కానీ లేకపోతే ఎవరికైనా బదులుగా కానీ ఇచ్చారంటే మీరైతే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అలాగే మీ దగ్గర పాడైపోయిన వస్తువులు కావచ్చు, ఎవరికైనా దానంగా ఇవ్వటం లాంటి పనులు చేస్తాం. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ లేకపోతే మన కుటుంబ సభ్యులు కానీ పక్క పక్కనే ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వాళ్ళ దగ్గర లేని వస్తువులను మరొకరి ఇంటి నుండి తెచ్చుకోవడం అలవాటుగా ఉంటుంది. అది తప్పు కాకపోయినప్పటికీ కూడా నిర్దేశించిన సమయంలో కొన్ని వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే రాబోయే నూతన సంవత్సరం 2025 సంవత్సరంలో జనవరి మాసంలో మీరు రొట్టెలు చేసేటటువంటి పీట కావచ్చు, కోల కావచ్చు, అంటే రొట్టెలు కాల్చుకోవడానికి మీరు పీఠం వాడుతూ ఉండటం, అలాగే కోలను వాడుతూ ఉండటం, ఈ యొక్క పీట కానీ కోల కానీ ఎవరికీ కూడా రాబోయే 2025 సంవత్సరం జనవరి నెలలో బదులుగా కానీ లేకపోతే పాడైపోయిందని, పాతగా అయిపోయిందని మీరు ఎవరికైనా దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. ఇచ్చారంటే మాత్రం మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కుంభరాశి వ్యక్తులు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఇక మీ యొక్క జాతకం ప్రకారం లక్ష్మీదేవి ఆరాధన మీకు చాలా శుభప్రదం. ఇది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీరు ప్రతి నిత్యం శని భగవానుని ఆరాధించాలి. చాలామంది కష్టాలు బాధలు వచ్చినప్పుడు శనిదేవుడిని నిందిస్తారు. అంటే శని మా నెత్తి మీద కూర్చున్నాడని, శని దాపరించిందని ఆ శని భగవానుడిని అవమానించే విధంగా మాట్లాడతారు. కష్టాలు అన్నిటికీ కారణం శని భగవానుడే అని నిందిస్తారు. కాబట్టి మీరు ఈ పని అస్సలు చేయకూడదు. ఇక ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందారంటే మీకు మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. శని భగవానుడు మీ కర్మల ఫలితాన్ని మాత్రమే అనుగ్రహిస్తాడు. కానీ మీకు కష్టాలు నష్టాలు కలిగించడం శని యొక్క ఉద్దేశం కాదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించాలి. శని భగవానుడిని కూడా మిగతా దేవతల మాదిరిగా ఆరాధన, శని స్తోత్ర పారాయణం చేయాలి. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు దేవాలయానికి మీరు వెళ్ళినప్పుడు మీ యొక్క రాశ్యాధిపతి అయిన శని భగవానుడికి ఆవ నూనెతో దీపం వెలిగిస్తే మీకు మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అదేవిధంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి సాధించడం కోసం లక్ష్మీదేవిని తప్పనిసరిగా ఆరాధించాలి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనుల్లో విఘ్నాలు తొలగిపోవడానికి ఆ వినాయక స్వామిని కూడా ఆరాధించండి. అలాగే కొంతమంది వ్యక్తులతో స్నేహం చేయడం వలన మీరు కష్టాల ఊబిలో పడిపోతారు. కాబట్టి మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ముఖ్యంగా మూర్ఖంగా భావించే వ్యక్తులతో మీరు స్నేహం అస్సలు చేయకూడదు. అంటే తమదే రైటు అని చెప్పి విషయాలు ఎవరు ఏది కరెక్ట్ కాదు అన్నట్లుగా కొంతమంది వాదిస్తూ ఉంటారు. అటువంటి మూర్ఖపు ఫ్రెండ్స్ మీ జీవితంలో ఉంటే వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే కొంతమంది మీ పక్కనే ఉంటూ ఎప్పుడు కూడా మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో సహవాసం చేయడం వలన మీరు ధైర్య సాహసాలు కోల్పోతారు. ఏ పని కూడా ప్రారంభించలేరు. ఏ పనిలో కూడా విజయాన్ని సాధించలేకపోతారు. కాబట్టి మీరు అటువంటి వ్యక్తులతో కూడా స్నేహం చేయకూడదు. కుంభరాశి వారి జీవితంలో అభ్యున్నతిని సాధించడం కోసం అమావాస్య అలాగే పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.